ఎన్నిసార్లు కోడిగుడ్డు పులుసు వండుకుంటారు మీరు, ఎప్పుడు చూసినా అదే వీడియోలు పెడతా అని మీరు అనుకోవచ్చు. సండే ఇంట్లో చికెన్ లేదు అంటే ఖచ్చితంగా అక్కడ కోడిగుడ్డు పులుసు ఉన్నట్టే. నా చిన్నప్పుడు కోడిగుడ్లు రూపాయికి 2 రూపాయలకి వచ్చినా కూడా నెలకు ఒక్కసారి లేదా 2 సార్లు మాత్రమే ఇంట్లో కోడిగుడ్డు కూర లేదా పులుసు వండుకునే వాళ్ళం. ఇప్పుడు గుడ్డు 8 రూపాయలు అయినా కూడా రోజు అయినా ఇంట్లో ఆమ్లెట్లు ఉండాలి, డే బై డే అయినా ఉడకపెట్టిన గుడ్లు ఉండాలి. నాకైతే ఎగ్గుతో ఆమ్లెట్ చేస్తే అంతగా నచ్చవు, బాయిల్డ్ ఎగ్సే నచ్చుతాయి. అప్పుడప్పుడు అనిపిస్తుంది చిన్నప్పుడు రూపాయికి 2 రూపాయలకి ఎగ్స్ ఇచ్చినప్పుడు అప్పుడే బాగా తినుండాల్సింది అని అనిపించేది. ఆ రోగం ఈ రోగం అని చెప్పి చికెన్ రేట్ అయినా తగ్గిస్తున్నారు కానీ కోడిగుడ్లు రేట్ అస్సలు తగ్గట్లేదు. అన్నట్టు ఇంట్లో పులుసులు ఎక్కువ చేసుకోకండి, చింతపండు హెల్త్కి అంత మంచిది కాదు. చాలా మంది పులుసుల్లో కూడా ఏంటేంటో మసాలాలు వేస్తారు. మేమైతే అలా ఏం వేసుకోము, ఇలానే సింపుల్ గా చేసేస్తాము. అసలు కోడిగుడ్డు వెజ్జా నాన్ వెజ్జా మీరు చెప్పండి, నాకైతే అసలు అర్థమే కాదు. మా కాలేజ్ లో నాకు ఒక ఫ్రెండ్ ఉండేది, ఆమె నాన్ వెజ్ ఏం తినదు కానీ కోడిగుడ్డు తింటది. మీరు చెప్పండి, ఎగ్ వెజ్జా నాన్ వెజ్జా?